బుడమేరు విధ్వంసానికి ఏడాది పూర్తయింది. సరిగ్గా ఏడాది క్రితం బుడమేరు విలయంలో పడి బెజవాడ గజగజలాడింది. వరద నీటిలో రోజుల తరబడి నానుతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అప్పట్లో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టి పరిస్థితిని అదుపు చేసింది. అయితే బుడమేరు మిగిల్చిన చేదు జ్ఞాపకాలు గుర్తొచ్చిన ప్రతిసారి ప్రజలు ఉలిక్కిపడుతున్నారు. బుడమేరు కల్లోలానికి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కథనం.
సరిగ్గా ఏడాది క్రితం బెజవాడను బుడమేరు ముంచేసింది. బుడమేరు వరదలతో సగానికి పైగా విజయవాడ నగరం నీటిలో మునిగిపోయింది. సింగ్నగర్, రామకృష్ణాపురం, నందమూరి నగర్, నున్న, విజయవాడ వన్ టౌన్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నంలోని చాలా ఇళ్లలోకి మొదటి అంతస్తు స్థాయికి నీరు చేరింది. దీంతో రెండు లేదా ఆ పై అంతస్తుల్లోనే దాదాపు రెండున్నర లక్షల మంది రోజుల తరబడి నివాసం ఉన్నట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. అయితే వీరికి పడవలపై వెళుతూ నీళ్లు, పాలు, ఆహార పొట్లాలను అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు అందించడంతో వాటితోనే బిక్కుబిక్కుమంటూ కాలం గడిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో విజయవాడ, గుంటూరు పరిసరాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. గత ఇరవై ఇరవై ఐదేళ్లలో ఎప్పుడూ లేని విధంగా వర్షం దంచికొట్టింది. కేవలం ముప్పై ఆరు గంటల్లో ఇరవై ఆరు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. ఈ స్థాయి వర్షాన్ని విజయవాడ నగరం తట్టుకోలేకపోయింది. ఆదివారం తెల్లవారుసరికి ఈ వరదంతా లోతట్టు ప్రాంతాలకు చేరింది. ముఖ్యంగా బుడమేరు పరివాహక ప్రాంతంలోని కాలనీల్లోకి వచ్చింది. ఇది ఒక్కో అడుగు పెరుగుతూ మెల్లగా ఐదారు అడుగులకు పెరిగి ఇళ్లల్లోకి చేరింది. ప్రజలు గమనించేలోపే అంతా జరిగిపోయింది. దీంతో ముంపుకు గురైన ప్రాంతాల్లోని ప్రజలెవరూ బయటకు రాలేకపోయారు. సింగ్నగర్, జక్కంపూడి కాలనీ, రాజరాజేశ్వరిపేట, అరుణోదయ కాలనీ, నున్న ఇలాంటి ప్రాంతాలన్నీ ముంపునకు గురయ్యాయి. ముంపునకు గురైన ఈ ప్రాంతాలన్నీ బుడమేరువాగు పరివాహక ప్రాంతంలో ఉన్నవే. వీటితో పాటు చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, పైడూరుపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీ ముంపు బారిన పడ్డాయి. వీటీపీఎస్లోకి నీరు చేరింది. మరోవైపు కృష్ణానదికి కూడా వరద ప్రవాహం పోటెత్తడంతో వరద నీరు వెళ్లలేక ఎక్కడికక్కడే నిలబడింది. ఎప్పుడైతే బుడమేరు నగరంపై విరుచుకుపడిందో సగటు బెజవాడవాసి ఇళ్లకే పరిమితమయ్యాడు. ఎటు చూసినా వరద, తాగేందుకు నీరు దొరకని పరిస్థితి. ఇక తిండికైతే దాతలిచ్చే ఆహారమే దిక్కు. అంతేకాదు, ఇంటిలో దాచుకున్న నిత్యావసరాలు, ఇతర విలువైన వస్తువులు, ఫర్నిచర్ నీట మునిగింది. స్కూల్ బుక్స్ సైతం నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి. ఈ సమయంలో ప్రభుత్వం అప్రమత్తమై యుద్ధ ప్రాతిపదికన ఆపన్నులను ఆదుకుంది. వేగంగా పరిస్థితి చక్కబడేలా చేయగలిగింది.
విజయవాడ నగర వాసుల్ని కన్నీటి పాలు చేసిన బుడమేరు వరదలకి ఏడాది పూర్తయింది. గత ఏడాది ఆగస్టు నెలలోనే బుడమేరు పొంగి పొర్లటంతో విజయవాడ నగరం నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో బుడమేరు పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం.
విజయవాడ నగరం ముంపుకు గురవడానికి ప్రధాన కారణం బుడమేరు హెడ్ రెగ్యులేటరీ దగ్గర నీరు బయటకు వెళ్లకపోవడమే కారణమని అప్పట్లో అధికారులు గుర్తించారు. మైలవరంలో పుట్టిన బుడమేరు బెజవాడ నగరాన్ని ముంచేయకుండా ఉండడానికి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే వెలగలేరులో బుడమేరు రెగ్యులేటరీ నిర్మాణం జరిగింది. పదహారు గేట్లతో నిర్మించిన హెడ్ రెగ్యులేటరీ దగ్గర బుడమేరు వరద నీరు పెద్ద ఎత్తున రావడంతోనే గత ఏడాది వరద ముంపునకు కారణం. రెగ్యులేటరీ గేట్లను ప్రభుత్వం కోటి రూపాయలకు పైగా వెచ్చించి ఆధునీకరిస్తోంది.
మైలవరంలో పుట్టినటువంటి బుడమేరు విజయవాడ నగరంలోకి సహజ సిద్ధంగా గతంలో ప్రవహించేది. పంతొమ్మిది వందల యాభైకి ముందు వరకు కూడా నేరుగా సహజ సిద్ధంగా ఉన్నటువంటి ప్రవాహం ద్వారానే నగరం వైపుగా ప్రవహించే బుడమేరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో వెలగలేరులో ఉన్నటువంటి రెగ్యులేటరీ ద్వారానే డైవర్షన్ కెనాల్ని నిర్మించి విజయవాడ వైపుగా దీన్ని వెళ్ళనివ్వకుండా పెద్ద ఎత్తున వరద ప్రవాహం వస్తే కనుక అది నగరాన్ని ముంచెత్తకుండా ఉండటానికి ఈ రెగ్యులేటర్ మీదుగానే డైవర్షన్ కెనాల్ని అయితే నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ రెగ్యులేటర్ని నిర్మించారు. గత ఏడాది వరదలకు కూడా ఇదే ప్రధాన వేదికగా ఇక్కడ వరద నీరు ముందుకు వెళ్ళకపోవటం వల్లే పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఆ డైవర్షన్ కెనాల్ మీదుగా వెళ్ళి గండ్లు పడి విజయవాడ నగరాన్ని మొత్తాన్ని కూడా ముంచెత్తిన పరిస్థితి కూడా ఉంది. దీని నిర్మాణం పదహారు గేట్లతో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై ఆరులో చేపట్టడం జరిగింది. కేవలం ఇరవై ఐదు వేల క్యూసెక్కులకు సంబంధించి ప్రవాహం అనేది దీనికి కెపాసిటీగా ఉన్నప్పటికీ డైవర్షన్ కెనాల్కి పదిహేను వేల క్యూసెక్కుల వరద నీటిని మాత్రమే విడుదల చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే గత ఏడాది ఎగువ నుంచి వరదలు రావటం, పెద్ద ఎత్తున వర్షం కూడా కురవటంతో అర్ధరాత్రి అరవై వేల క్యూసెక్కులు అంటే యాభై వేల నుంచి అరవై వేల క్యూసెక్కుల వరద నీరు అనేది ఒక్కసారిగా రావడంతో ఇక్కడ గేట్లు ఓపెన్ కాకపోవడంతో నేరుగా డైవర్షన్ కెనాల్లో ఉన్నటువంటి వరద నీరు ఇక్కడికి డైవర్షన్ కెనాల్ వైపు వచ్చిన వరద నీరు పెద్ద ఎత్తున పోటెత్తడంతో అక్కడ ప్రవాహం వల్ల గండ్లు పడి శాంతినగర్ మీదుగా విజయవాడ నగరంలో ఉన్నటువంటి మైలవరం, విజయవాడ పశ్చిమ, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాలను కూడా పూర్తి స్థాయిలో నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో నగరం అంతా కూడా అల్లకల్లోలమైన పరిస్థితి కూడా ఉంది. ఆ విషాదం నేపథ్యంలో ప్రస్తుతం ప్రకా ఏదైతే మనం చూస్తున్న వెలగలేరు గేట్లు ఉన్నాయో రెగ్యులేటరీ గేట్లను కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఎప్పుడు అవసరం ఉన్నా కూడా అవి వెంటనే ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటానికి మరమ్మతు చర్యలు ఒకవైపున చేపడుతున్నారు. అదేవిధంగా ఏదైతే డైవర్షన్ కెనాల్లో గండ్లు పడినాయో అక్కడ ఆల్రెడీ రిటైనింగ్ వాల్ను కూడా నిర్మాణం పూర్తి చేశారు ఇరవై మూడు కోట్లు పెట్టి. గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా బుడమేరుకు వరదలు వచ్చినాయి. అప్పుడు కూడా విజయవాడ నగరం కొంతవరకు అల్లకల్లోలం అయ్యి ఇబ్బంది పడిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు అంటే గత ఏడాది వచ్చిన వరదలు మాత్రం పూర్తిగా నగరాన్ని ముంచేసిన పరిస్థితి, నీట మునిగిన పరిస్థితి, అంత అనేక మంది చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. కొంతమంది ఆస్తి నష్టం కూడా చాలా వరకు జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం బుడమేరు రెగ్యులేటరీ దగ్గర పూర్తి స్థాయిలో ఒకవైపున గేట్లకు సంబంధించి మరమ్మతు పనులు జరుగుతున్నాయి. మరోవైపున డైవర్షన్ కెనాల్ దగ్గర కూడా రిటైనింగ్ వాల్ నిర్మించి ఎటువంటి ప్రవాహం పెరిగినా కూడా నగరంలోకి వెళ్లకుండా రిటైనింగ్ వాల్ నిర్మాణం కూడా పూర్తి చేశారు. ఒకసారి అక్కడికి వెళ్దాం, బుడమేరు గండిపడిన ప్రాంతం శాంతినగర్ దగ్గరికి వెళ్దాం. అక్కడ రిటైనింగ్ వాల్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం.
బుడమేరు వరద ప్రవాహం ఒకటి నేరుగా విజయవాడ మీదుగా గన్నవరం చేరుకుని అటు నుంచి కొల్లేరు చేరుకుంటుంది.
మరొక పాయ బుడమేరు డైవర్షన్ కెనాల్ ద్వారా ఇబ్రహీంపట్నంలోని ఫెర్రీ ఘాటుకు చేరుకుని కృష్ణానదిలో కలుస్తుంది. డైవర్షన్ కెనాల్కు సంబంధించి శాంతినగర్లో సామర్థ్యానికి మించిన వరద నీరు బుడమేరుకు రావడంతో మూడు భారీ గండ్లు పడ్డాయి. ఈ గండ్ల కారణంగానే విజయవాడ నగరం క్షణాల్లో నీట మునిగింది. ప్రస్తుత ప్రభుత్వం గండ్లను పూడ్చి కట్టను బలోపేతం చేసి ఇరవై మూడు కోట్ల వ్యయంతో గండ్లు పడిన చోట రిటైనింగ్ వాల్ నిర్మించింది. పది కిలోమీటర్ల మేర ఇదే విధంగా రిటైనింగ్ వాల్ నిర్మించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. బుడమేరులో వరద పూర్తి స్థాయిలో ప్రవాహం కొనసాగడానికి పూడికతీత పనులు కూడా ప్రభుత్వం చేపట్టింది. ఎనికపాడు నుంచి కొల్లేరు వరకు యాభై ఏడు కిలోమీటర్ల పరిధిలో పూడికతీత పనులు ఒకవైపున కొనసాగుతున్నాయి. అయితే బుడమేరు వెలగలేరు నుంచి సహజసిద్ధంగా వెళుతున్న కాల్వ ఆక్రమణలతో పూర్తి స్థాయిలో కుచించుకుపోయింది. అధికారుల పరిశీలనలో సుమారు నాలుగు వేల వరకు ఆక్రమణలు బుడమేరు చిక్కిపోవడానికి కారణంగా ఇప్పటికే గుర్తించారు. ఇప్పుడు ఈ ఆక్రమణల తొలగింపు ఒక సవాలుగా మారింది. దీంతో ఆక్రమణల తొలగింపునకు ఒక యాక్షన్ ప్లాన్ కూడా అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇది పూర్తయితే బుడమేరు వరద ముంపు నుంచి పూర్తి స్థాయిలో నగరానికి రక్షణ దొరకనుంది.
ప్రస్తుతం నేను గత ఏడాది బుడమేరుకు వరదలు వచ్చి గండ్లు పడినటువంటి శాంతినగర్ దగ్గర ఉన్నాను. చూడొచ్చు, ఏదైతే రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగిందో ప్రస్తుతం ప్రభుత్వం ఈ రిటైనింగ్ వాల్ని నిర్మాణం కూడా పూర్తి చేసే పనిలో ఉంది. ఇక్కడే మూడు గండ్లు కూడా గత ఏడాది ఇదే సమయానికి భారీ గండ్లు కూడా పడవడంతో బుడమేరు పెద్ద ఎత్తున వరద నీరు గండ్ల ద్వారా విజయవాడ నగరాన్ని కూడా ముంచెత్తిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నటువంటి బుడమేరు డైవర్షన్ కెనాల్ కెపాసిటీ కేవలం పదమూడు నుంచి పదహారు వేలు మాత్రమే. కానీ గత ఏడాది ఆకస్మిక వరదలకి అరవై వేల క్యూసెక్కుల వరకు ఒక్కసారిగా వరద నీరు రావడంతో మనం చూస్తున్నటువంటి ఇదే బుడమేరు డైవర్షన్ కెనాల్కు ఉన్నటువంటి ఇరువైపులా కట్టలు బలహీనపడి రిటైనింగ్ వాల్ ప్రస్తుతం నిర్మాణం జరిగింది ఏదైతే ఉందో అక్కడ మూడు భారీ గండ్లు రెండు వందల మీటర్ల మేర మూడు భారీ గండ్లు పడటంతో ఈ వరద నీరంతా కూడా నది కృష్ణా నది నీరంతా కూడా నేరుగా విజయవాడ నగరాన్ని కూడా ముంచి ముంచెత్తిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా వరద నీరు కనుక బుడమేరు డైవర్షన్ కెనాల్కి వస్తే విజయవాడ నగరం ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇక్కడ రిటైనింగ్ వాల్ని నిర్మించాలని కూడా ప్రతిపాదన చేసి దానికి నిధులను కూడా కేటాయించింది. మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి రిటైనింగ్ వాల్ని ఇరవై మూడు కోట్ల రూపాయల నిధులతో ప్రస్తుత ప్రభుత్వం అయితే పూర్తి పూర్తి చేసే దిశగా అయితే ఆ పనులు కూడా చేపట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ పనులు అన్నీ కూడా ఐదు వందల యాభై మీటర్ల మేర నిర్మాణాన్ని ఈ మే ఐదో తారీఖున ఈ ఏడాది ప్రారంభించారు. తొలి దశగా మూడు వందల అరవై ఐదు మీటర్ల వాల్ కూడా పూర్తవడం కూడా జరిగింది. ఎనిమిది ఎనిమిది పాయింట్ ఆరు ఐదు మీటర్ల ఎత్తుతో ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల వెడల్పుతో ఈ కూడా ప్రస్తుతం నిర్మాణం కూడా జరుగుతుంది. చూడొచ్చు, మనం విజువల్స్ చూసినట్టుగా కట్ట రెండో వైపు కూడా అనేక చోట్ల గండ్లు పడే ప్రమాదం కూడా కనబడతా ఉంది. అయితే ప్రస్తుతం బుడమేరు ప్రవాహం స్థిరంగా ఉండటం వల్ల ఆ ఇబ్బందులు లేనప్పటికీ అనుకోకుండా వరద ముంపు అనేది పెద్ద ఎత్తున ప్రవాహం వస్తే గనక కొంతవరకు మరోసారి ఈ గండ్లు పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మొత్తం పది కిలోమీటర్ల మేర విస్తరించినటువంటి ఈ బుడమేరు డైవర్షన్ కెనాల్ రెండు వైపులా కూడా పూర్తి స్థాయిలో కట్టలను పటిష్టపరుస్తూ కూడా రిటైనింగ్ వాల్ నిర్మించాలనే ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర కూడా ఉంది. అందులో భాగంగా ఏడు వందల కోట్ల రూపాయలు వీటన్నిటిని కూడా రిటైనింగ్ వాల్ ఇరువైపులా నిర్మించడానికి అవ అవకా అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఆ నిధులు మంజూరుతో పాటుగా అన్ని రకాల అనుమతులు కూడా వచ్చిన తర్వాత బుడమేరు డైవర్షన్ కెనాల్ కట్టను కూడా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ రిటైనింగ్ వాల్ ఎలా ఉందో అదేవిధంగా కూడా రెండు వైపులా పది కిలోమీటర్ల పరిధిలో నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచనగా కూడా ఉంది. ఇక చివరిగా ఏదైతే సహజ సిద్ధంగా బుడమేరు ప్రవాహం కొనసాగుతుందో ఆ కాలువ దగ్గరికి వెళ్ళి గతంలో అక్కడ వరద ముంపు వల్ల ఎటువంటి ఇబ్బందులు పడ్డారనేది కూడా ఒకసారి చూద్దాం.
బుడమేరులో ఏటా సాధారణ సీజన్లో గరిష్టంగా పదకొండు వేల క్యూసెక్కుల వరద ప్రవహిస్తుంది. బుడమేరు తీవ్ర రూపం దాల్చినప్పుడు నీటి ప్రవాహానికి అనుగుణంగా పలుచోట్ల మలుపులు ఏర్పడ్డాయి. రెండు మూడు దశాబ్దాల కిందట బుడమేరుకు వరదలు వచ్చినా పంట పొలాలు మాత్రమే నీట మునిగేవి. బుడమేరు ప్రవాహంలో ఉన్న మలుపులు నీటి సహజ ప్రవాహ వేగాన్ని తగ్గించి ఊళ్లను ముంచెత్తుతున్నాయని విజయవాడ, నిడమనూరు ప్రాంతాల్లో యూటర్నింగ్లను సవరించాలని ఇరవై ఏళ్ల క్రితమే ఇరిగేషన్ శాఖ ప్రతిపాదించింది.
బుడమేరుకు సంబంధించి ఇది మూడవ ఫేజ్, అంటే ఫైనల్ ఫేజ్. ప్రధానంగా ప్రభుత్వం టాస్క్ అంతా కూడా ఈ బుడమేరు మీదే పెట్టిన పరిస్థితి. ఎందుకంటే మైలవరంలో బుడమేరు ఆ వాగుల్ని, వంకల్ని, కాలువల్ని అన్నీ కలుపుకొని కూడా సహజ సిద్ధంగా ఇదే ప్రవాహం మీదుగా, అంటే ఆ బుడమేరు నుంచి కవులూరు మీదుగా విజయవాడ నగరం నుంచి అటు నిడమానూరు, గన్నవరం మీదుగా కైకలూరు దగ్గర కొల్లేరులో ఈ ప్రవాహం అంతా కలుస్తుంది. కానీ మనం ఒకసారి ఈ సహజ సిద్ధంగా అంటే మూడు వేల క్యూసెక్కుల ప్రవాహం మాత్రమే ప్రస్తుతం కెపాసిటీ కలిగిన ఈ సహజ సిద్ధమైన కాలువ పోను పోను కూడా అంటే ఇక్కడ ఎంత విడుతుంది కొంచెం లోపలికి వెళ్ళే కొద్దీ కుచించుకుపోయిన పరిస్థితి. ఎందుకంటే ఆక్రమణలు పూర్తి స్థాయిలో ఈ బుడమేరుని కబలించాయని ప్రభుత్వం కూడా ఇప్పటికే గుర్తించింది. పూర్తి స్థాయిలో నాలుగు వేల వరకు ఆక్రమణలు ఈ బుడమేరు బుడమేరు ఆక్రమణలో ఉన్నట్టుగా కూడా అధికార యంత్రాంగం గుర్తించింది. ఒకవైపున డైవర్షన్ కెనాల్కి గండి పడకుండా పూర్తి స్థాయిలో కట్టలను అభివృద్ధి చేస్తూ రిటైనింగ్ వాల్ నిర్మించిన ప్రభుత్వం ఈ సహజ సిద్ధంగా ప్రవహిస్తున్నటువంటి కాలువకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రవాహం ముందుకెళ్లాలంటే ఆక్రమణలు మొత్తం తొలగించడమే ప్రధా ఏకైక పరిష్కారంగా కూడా గుర్తించింది. దీంతో బుడమేరు ఆక్రమణలు తొలగించడానికి ఒక యాక్షన్ ప్లాన్ను కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తూ ఉంది. కానీ నాలుగు వేల ఆక్రమణలను తొలగించడం అంటే అంత వెంటనే పూర్తయ్యే టాస్క్ కాదు కాబట్టి ఉన్న ఆక్రమణలో వాళ్ళని తొలగించి ఎక్కడికి వెళ్ళాలి, అసలు వాళ్ళకి ఏ బేస్తో వాళ్ళు ఇక్కడ నిర్మాణాలు చేపట్టారు, ఈ అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఒకవైపున పరిశీలిస్తుంది. ప్రస్తుతానికి బుడమేరు ప్రవాహం స్థిరంగా కొనసాగడం, పెద్ద ఎత్తున వరద అంటే ఇరవై వేల వరకు వచ్చినా కూడా డైవర్షన్ కెనాల్ ద్వారా ఆ వరదని మళ్లించడానికి ప్రస్తుతం అక్కడ మరమ్మతు పనులు కానీ, అదేవిధంగా గండ్లు పడకుండా ఆ కట్టలను బలోపేతం చేయడం కానీ చేశారు. కానీ ప్రవాహం ఇటువైపు వస్తే కనుక ఆ యాభై వేల క్యూసెక్కల వరద నీరు వస్తే కనుక దాని ఎఫెక్టు ఆ ప్రజలంతా కూడా ఈ శాస్త్రసిద్ధంగా ప్రవహిస్తున్నటువంటి ఈ బుడమేరు కాల్వ మీదే పడుతుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఇటువైపు ఇళ్లల్లోకి జనాల నివాసాల్లోకి కూడా వరద నీరు బుడమేరు పొంగి ప్రవహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్ర ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే బుడమేరు కుచించుకుపోయిన బుడమేరు ఆక్రమణలన్నింటినీ కూడా తొలగించడమే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఏకైక పరిష్కారంగా ఇప్పటికే గుర్తించింది. దీంతో దీనికి సంబంధించి యాక్షన్ ప్లాన్కి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు కూడా చేస్తున్న నేపథ్యంలో ఇది కూడా ఈ బుడమేరు ఆక్రమణను తొలగిస్తే కనుక శాశ్వతంగా బుడమేరుకు ఎంత వరద వచ్చినా కూడా నగరం ముప్పు ముంపు బారి నుంచి బయటపడకుండా బయటపడే అవకాశాలు ఉన్నట్టుగా ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఆ దిశగా చర్యలు కూడా చేపట్టడానికి సమాయత్తమవుతోంది. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.